అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః.
ధ్యానంలో శ్వాసతో ఓంకారమును అనుసంధానం చేసి ఓంకారమును మానసికంగా తైలధార వలె జపించుటచే పూర్వ అనుభూత ప్రాపంచిక శృతి జ్ఞానం, పూర్వ అనుభూత రూపజ్ఞానం, ప్రాపంచిక ఆలోచనలు పూర్తిగా నిరోధింపబడి మనస్సు పూర్తిగా ఏకాగ్రతను పొంది ధారణ యందు నిలకడ కలిగి ఉంటుంది. ధ్యానంలో ధారణకు ఆశ్రయమైన ఇష్టదేవత రూపధ్యానం అప్పుడు త్వరితంగా సిద్ధిస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.